ఇట్లా ఇట్లా అయితే మంచిగా ఇట్లా ఇట్లా కలుపుకొని తింటే ఆహా ఏమి రుచి, తినాలి మైమరిచి.
మై మస్తు తినాలి.
బా అదిరిపోయింది టేస్ట్, సూపర్ ఉంది, మస్తు చేసిన మమ్మీ. కంచం కంచం మొత్తం ఖాళీ చేసేస్తారు, కంచాలు కంచాలు తినేస్తారు. ఇక మీ ఇంట్లోనైతే ఆ రోజు ఇక మంచిగా తింటారు పండగనే.
పండగనే పండగనే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే క్యా ఈ మనము ఇది క్యాప్సికము గ్రేవీతో ఎట్లా చేస్తాము క్యాంటీన్ స్టైల్లో అట్లా వేసుకుందామని మేము ముందుకు వచ్చిన. ఎందుకంటే క్యాంటీన్ పోయి తెచ్చుకుంటేనే పిల్లలు బాగా మంది కర్రీస్ అన్నది హైదరాబాద్లో అయితే కొనుక్కొచ్చుకుంటారు. ఆ స్టైల్లో నేను చేసి చూపిస్తా. చేయరమ్మా అట్లాగా అయితలేదు, ఏం మాకు వేరే అవుతుంది అని అంటుండ్రు. ఇక అట్లా నేను చూపిస్తా కదా, చూపిస్తే వేసుకోండి. క్యాంటీన్కి పోయి తీసుకోవాలని ఏం లేదు, మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. నేను పావు కిలోతోటి పావు కిలో capsicum తోటి మేము ముందుకు వచ్చిన. ఎందుకంటే ఒక క్యా ఒక నాలుగు సార్లు తినచ్చు, నలుగురు తినచ్చు పావు కిలోకు. అట్లా చూపిస్తున్నా. ఇక చూడుర్రి, ఇంత పెద్దగా అనిపిస్తుంది కానీ ఇది చేసుకుంటే డబ్బలకి వెళ్ళి తీసి చేసుకుంటే అట్లా అని ఇట్లా అయిపోతుంది వంట. ఇక నేనైతే యూట్యూబ్ కాబట్టి జర ఆలస్యం అవుతుంది, మీతో మాట్లాడి ఉంటుంది, వంట ఉంటుంది. కష్టపడింది ఏది మనకు ఫలితం అన్నది రాదు, కష్టపడితేనే ఫలితం వస్తుంది. మనం కష్టపడింది ఇది కూడా మనకు అది కష్టపడితేనే మనకు ఇది యూట్యూబ్ అన్నది సాధిస్తుంది. ఇక కొందరు యూట్యూబ్ చేస్తేంది మాకు ఏం వస్తలేవమ్మా ఏంది అని అంటుండ్రు. కష్టపడి చెయ్యండి, కంటిన్యూ పెట్టుర్రి, వస్తుంది. ఇక బాగా మంది చెప్తున్నా నాకు కొంచెం కనబడ్డోళ్ళు, మేము పెట్టుకున్నాం మాకు ఓకే కాలేదమ్మా నువ్వు ఎట్లా అంటే, మనం కంటిన్యూ చెయ్యాలి. ఏ పనైనా కంటిన్యూ చేసినామనుకో, కష్టపడ్డామనుకో ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఫలితం ఉండదని కాదు, ఓపిక ఉండాలి. ఏదైనా ఓపికతోటి పని విషయం. ఇగో ఈ ఓపికతోటి వండుకుంటే కమ్మగా ఉంటుంది. ఇక మనం ఓపిక అబ్బా ఇదా అదా అని అంటే అది కమ్మగా ఉంటుంది. ఇది మన నోటకైతే రా, అది విషయం. ఇది కూడా ఈ విషయం కూడా చెప్తున్నా. చూపిస్తుందారా తేజ?
capsicum గుత్తి వంకాయ స్టైల్ చేస్తున్నా.
గుత్తి వంకాయ మనకు గుత్తి వంకాయ పడతలేదు. గుత్తి వంకాయ తిన్న మనకు ఓ టైంలో చేసుకోలేము. గుత్తి వంకాయ స్టైల్లోనే అదే స్టైల్లో. ఇక కొందరికి పడదు గుడక వంకాయ, కొందరికి పడుతుంది. అన్ని తినాలి కానీ విషయం ఇక చూపిస్తున్నా. గుత్తి వంకాయ స్టైల్లో కానీ నేను కట్ చేసుడు మాత్రము ఎట్లా కట్ చేస్తానో చూడండి. capsicum పావు కిలో, ఇగో ఆనియన్ రెండు, మూడు టమాటాలు, పచ్చిమిర్చి ఒక ఎనిమిది దా ఎనిమిది పది దాకా ఉండొచ్చు. ఇక కారం అయితే మీరు తినేదాని మీదకి విషయం. ఆవాలు, దాల్చిన చెక్క, ఇగో లవంగాలు, ఒక స్టారు, ఇగో దాల్చిన దాల్చిన చెక్క, ఇగో స్టారు దాల్చిన చెక్క చూసిండ్రా, బాగా వేసుకోకుర్రి. ఇలాచి, కాజు, ఇంగో సాజీరా ఇంతలనే బిర్యానీకైతే వేసుకోవాలి. ఇక తాలింపు నేను ఎట్లా ఎట్లా వేస్తా అన్నది లాస్ట్ దాకా చూడుర్రి మీరు. లాస్ట్ దాకా చూస్తేనే ఇదంతా పెట్టుకున్నాం మరి ఎట్లా అని ఏ పెట్టుకున్నా అది ఈజీగా అయిపోతుంది మనకు. పల్లీలు, నువ్వులు, పసుపు, జీలకర్ర, ఉప్పు, పింక్ సాల్ట్, ఇగో అల్లం ఎంత, ఇగో ఎల్లిగడ్డలు బాగా ఏం కాదు ఫ్రెష్గా పట్టుకోండి ఇది గుడక, కొత్తిమీర ఇంతలోనే ఆయిల్ అయితే అక్కడ ఉంటుంది. నేను ఎట్లెట్లా ఏ టైంలో ఎట్లా చేస్తా, ఎట్లా గ్రేవీ అవుతుంది, ఎట్లా కమ్మగా ఉంటుంది అన్నది చూడుర్రి. ఇది తింటే ఇక మనం మైమర్చి తినాలి, అంత బాగుంటుంది. నమ్ముండ్రి, నమ్మి చేసుకుంటే మీకు సూపర్. ఇక ఎందుకంటే తినేటందుకు ఇష్టపడతాం మనం, తినేటందుకు బతకన్నా అన్నట్టు ఉంటుంది ఈ విషయం. మనం ఇంత టేస్ట్గా ఎట్లా తింటున్నాం అన్నది ఇక బతికి తినాలన్నట్టు ఉంటుంది. ఇది ఇది విషయం. ఇక మనకేందంటే అయ్యో మన కర్రీస్ మంచిగా అయితలేవు, మనం మంచిగా తింటలేము, మనకి ఇక బయటనేమో గిట్టుంటున్నాయి అని ఇట్లా అనుకోరి, ఎందుకు మంచిగా సూపరో సూపరు. ఇక ఇట్లా వండుకొని ఇట్లా తిన్నామనుకో ఇక ఓ లెవెల్ ఉంటుంది. ఇది విషయం. టేస్ట్ అయితే ఇక టేస్ట్కి అయితే దగ్గం. ఇది విషయం. ఇక ఏంటంటే చేసుకుందాం పని. ఇక కథ చేయదు, తోటమే ఉంటేనే టేస్ట్ అనిపిస్తుంది.
ఇగంత కట్
తేజకైతే బాగా ఇష్టం. చూడండి ఇట్లా ఇట్లా కట్ చేసుకోండి. మనము ఏంటంటే ఇట్లా ముద్ద కట్ చేసి చేస్తాం చేస్తాం కానీ పిల్లలు తింటారా? ముద్దకు ముద్ద ఈ మొత్తం తింటారా? వేస్ట్ చేస్తారు. ఇక మనం ఇట్లా కట్ చేసి ఇట్లా వేసినాం అనుకో, గ్రేవీ అన్నీ మనం చేసుకున్నాం కదా, ఇట్లా ఈ రకంగా ఇట్లా ఈ రకంగా కట్ చేసుకుంటాం ప్రతి ఇట్లా గుత్తి వంకాయ
హ్మ్. గుత్తి వంకాయలా చేస్తేంది ఒక్కటి తినలేరు గదా!
ఒక్కటి తినలేరు, తినబుద్ధి కాదు పిల్లలకు. పిల్లలు ఉంటారు కదా తిను, మనమైనా కానీ మొత్తం తినాలంటే తినలేము ఒక టైంలో. తొడిమే కొద్దిగా కట్ చేయండి ఇట్లా ఇట్లా కట్ చేసి ఇట్లా మన కాట్లు ఉంటాయి కదా ఇట్లా ఇట్లా కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేసుకొని మనం మొత్తం తినమంటే తినరు పిల్లలు, పిల్లలు తినరు, మనం కూడా ఇష్టం అనిపేది. ఇది విషయం. మంచిగా ఉంటుంది ఇట్లా ఈ రకంగా మసాలాతోటి. ఇది ఒక వక్క పెట్టుకొని గ్రేవీ పెట్టుకుంటే మంచిగా తినేస్తుంది. ఎందుకంటే వేస్ట్ చేయొద్దు, ఫుడ్ వేస్ట్ చేస్తే బాధ అవుతుంది. మనము ఇక ముద్దకు ముద్ద పెట్టుకొని అట్లే వాడేస్తారు పిల్లలు. ఇట్లా కొంచెం అయితే ఒక చిన్న చిన్న వక్కలు వేసేసుకొని గడికొక వక్క వేసుకుని తింటారు. ఇంకొకటి తిన్నా తింటారు కానీ గడికొక వక్క వేసుకుంటారు. అదే విషయం. ఇట్లా ఇప్పుడు కడాయి పెట్టుకుంది చిన్నది, ఎందుకంటే మనం వేయించుకున్నందుకు ఎట్లా వేయించుకుంటా అన్నది చూడుర్రి మీరు. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేయండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. నువ్వులు ఒక నాలుగు టీ స్పూన్లు వేయండి నువ్వులు, పావు కిలోకు నాలుగు టీ స్పూన్లు. ఇవి మంచిగా వేయించుకుందాం, కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇట్లా ఎగిరిపోతుంటాయి, స్లోలో మంట పెట్టి వేయించుకోవాలి, మంచిగా వేయించుకోవాలి. ఎవైనా పచ్చితనం పోకపోతే మంచిగా ఉండదు.
ఇప్పుడు పల్లీలు ఎంచుకుంటున్నాం. ఒక ఎన్ని టీ స్పూన్లు అయితే అన్నా నేను చూపిస్తా. పల్లీలు మూడు టీ స్పూన్లు పల్లీలు. ఈ కొలతలు చెప్పమంటారు కాబట్టి నేను అట్లా చెప్తున్నా. ఇవి మంచిగా ఇట్లా వేగాలి, పచ్చితనం పోవాలి. చూడండి ఇట్లా మంచిగా వేగాలి, పచ్చితనం పోయేదాకా. స్టవ్ ముట్టించుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు మనము ఇది ఆనియన్ నుండి పచ్చిమిర్చి వేయించుకుందాం. ఎట్లా చేస్తున్నా అన్నది, ఈ గ్రేవీ అన్నది ఎట్లయితుంది అన్నది, ఎట్లయితుంది ఈ గ్రేవీ టేస్ట్ ఎట్లా ఇట్లా టేస్ట్ ఎట్లా అవుతుంది అని కొందరికి డౌట్స్ ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కొంచెమే కొంచెం వేసిన ఆయిల్, పచ్చిమిర్చి పచ్చితనం పోయేదాకా కొద్దిగా వేయించుకోండి. ఇట్లా ముద్ద వంకాయ లెక్క మంచిగా వండుకుంటే మంచిగా ఉంటుంది. ఇది విషయం. కొద్దిగా ఆయిల్ వేసినా కదా, ఈ చెంచా వేసిన మంచిగా పచ్చితనం పోతేనే మన కారం కారము ఇట్లా రాదన్నట్టు కమ్మ కమ్మగా వస్తుంది. అట్లా కమ్మగా టేస్ట్గా వస్తుంది, కమ్మగా ఉంటుంది. మనం మంచి కొద్దిగా ఉడికించుకుంటే, నూనె ఉడికించుకుంటే. ఇప్పుడు ఆనియన్ ఉడక దీంతో ఉడికించుకుందాం గ్రేవీకి. ఇది లాస్ట్ దాకా చూడు, లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమైంది. గ్రేవీకి ఆనియన్ పచ్చిమిర్చి గోలని, ఇక గోలినాక చెప్తా. వేగింది. ఇట్లా ఇట్లా ఎంచుకోవాలి, ఇట్లా మెత్తగా అయ్యేదాకా ఎంచుకోవాలి. బంద్ చేస్తున్నా. చల్లగా కానీ చల్లగా అయినాక గ్రైండ్ చేసుకుందాం. ఇవి అయితే చల్లగైనాయి, ఇప్పుడు పట్టేసుకుంటాం. జీలకర్ర, నువ్వులు, పల్లీలు, నువ్వులు, పల్లీలు, జీలకర్ర పట్టేస్తున్నా. ఇట్లా పొడి పట్టుకోండి. టమాటా కింద గరం ఉంటుంది. నేను ఫస్ట్ టమాటాలు వేసుకుంటే ఇవి కొంచెం గోరువెచ్చగా ఉన్నా కూడా టమాటాలు ఆనియన్ తోటి పచ్చిమిర్చి తోటి టేస్ట్ మనం ముద్ద వంకాయ ఎట్లా వండుకుంటామో అట్లా ఆ రకంగా, కానీ వేసే ప్రాసెస్ వేరే వేరే ఉంటుంది విషయం.
చేతితో చెయ్యండి ఏది నడవదు. ఇది విషయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఉడక మంచిగా చెప్తున్నావు అమ్మ, మంచిగానే మాకు అర్థమవుతుంది అంటుండ్రు. ప్రతిదీ ఉడక అర్థం చేసుకొని వంట చేసుకోండి. ఇది విషయం. ఇక పట్టేసుకుంది మనం ఇవన్నీ వేసి పట్టుకున్నాం కదా, ఇది ఇట్లా ఉంటుంది. వేసుకుంటప్పుడు ఏ టైంలో వేసుకుందామన్నది చెప్తున్నాం. ఇది విషయం. ఆయిల్ మీకు నచ్చినంత పోసుకోండి, ఎందుకంటే మీరు ఎట్లా తింటారో అట్లా.
ఆనియన్
Onion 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 capsicum ముద్ద ముద్ద వంకాయ ఎట్లా వండుకుంటామో అట్లా వండుకుందాం.
onion
ఇప్పుడు ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఆవాలు ఆవాలు మంచి గోల్తేనే టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర ఆవాలు ఒకసారి ఇట్లా అను గోలుతున్నాయా గోల్తలేవన్నీ. ఇప్పుడు లవంగాలు ఒక ఐదు దాకా వేసుకోండి, ఐదు ఆరు. దాల్చిన చెక్క, ఇలాచీలు ఒక స్టారు, బిర్యానీ ఆకులు రెండు. ఇక సాజీరని అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. సాజీరా టేస్ట్ మంచిగా ఉంటుంది.
కాజు
కాజు ఎన్ని వేసుకుంటారు మీ ఇష్టం, కాజు విషయం
ఆప్షనల్ కాజు.
వేసుకో వేసుకోవాలి, బాగానే ఉంటాయి. ఎందుకంటే మనకు క్యాంటీన్కి ఇస్తే వాళ్ళు వేస్తారు ఇట్లా వస్తాయి అన్న కాజు వస్తుంటాయి, అక్కడక్కడ వస్తుంటాయి. అట్లా లేదు అని డౌట్ వస్తుంది. మనము ఇచ్చినప్పుడు మన కర్రీస్ వస్తాయి కదా, అందులో ఉంటాయి. ఆనియన్ ఒక ఆనియన్
చిన్న స్పూన్
నేను పేస్ట్ కూడా పట్టినా కదా గొలిచి, ఇప్పుడు తాలింపు గుడికి వేస్తున్నాను. కొంచెం పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, పావు కిలోకి విషయం ఇది. కరివేపాకు మనము కూరగాయల కరివేపాకు అయితే వేసుకుంటాం కదా, ఒక టీ స్పూను ఫ్రెష్గా పట్టుకున్న అల్లం. ఇప్పుడు నేను అల్లం తీసింది చూపించిన కదా.
అల్లం వెల్లుల్లి
capsicum పావు కిలో. ఇక మీరు ముద్దకు కోసుకోలేము, ముద్ద వంకాయ లెక్క capsicum మనం అన్నావు, ముద్దకు కోసుకోలేము అని అంటే మీరు అట్లా కోసుకుంటే ఒకటే ముద్ద ముద్ద వేస్తే ఏదైతే ఒక ఏంటంటే ఎంత ఇష్టం ఉంటే అంత తినచ్చు. ఇది విషయం.
నచ్చినంత వేసుకో. ఒక్కొక్క వక్క వేసుకొని గ్రేవీ వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆ రోజులల్లా ఫుడ్ ఆలోచించి వేస్తురు, మనం కూడా చేసుకుందాం అట్లని. ఇక ఇట్లా గ్రేవీలు అంటే గ్రేవీలు చేస్తురు, నువ్వులు ఇవన్నీ వేసి చేస్తురు. కొన్ని కాజు ఇట్లా వాడకుండా వాడకుండా ఏమో తెలియదు. ఇక నేనైతే ఇక అని చెప్తున్న ఇది విషయం. ఇప్పుడైతే క్యాంటీన్కి ఇస్తే ఫుడ్ మనకు వస్తుంది కదా, మనకు వినాయక చవితి అప్పుడు అప్పుడు బాగా వస్తుంది. మనము ఇస్తాము ఎట్లయినా ఆర్డర్ చేస్తే మనకు అందులో ఇది ఇట్లా ఈ పొజిషన్లో గ్రేవీ అయితే కమ్మగా ఇట్లా మంచిగా ఉంటుంది.
ఆర్డర్ చేసి.
ఇది విషయం. ఉప్పు రెండు టీ స్పూన్లు వేసుకుందాం. ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ప్రతి ఇంట్లో కూడా ఇది ఏ ఈజీగా ఇంట్లో ఉన్న వాసనతో మంచిగా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ బాగుంటుంది. కొంచెము మగ్గేదాకా సన్న మంట మీద మూత పెట్టుకుందాం. సన్న మంట మీద ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామా. ఒక ఐదు నిమిషాల తర్వాత మగ్గిన ఎట్లా అని చూద్దాం. ఇట్లా కొద్దిగా మగ్గినాక మెత్తబడ్డాక ఇప్పుడు ఇట్లా వేస్తున్నా. ఇది మనం పట్టుకున్నాం కదా పేస్ట్, ఇట్లా వేసేసుకుందాం. ఇలా వాటర్ పోసి మనం ఇలా వేసుకుందాం. వాటర్ ఇలా వాటర్ పోస్తా, ఇట్లా వేసిన కదా, ఇలా వాటర్ పోస్తా చూడండి. ఇలా వాటర్ పోస్తా, ఇట్లా పోసి మనం తర్వాత పోసుకునేది చూపిస్తాను. వేస్ట్ చేయొద్దు మసాలా. ఇట్లా ఇట్లా అనాలి. ఇది ఇట్లా పెట్టేసుకుందాం, ఇది కలుపుకుందాం. ఇక కమ్మ వాసన వస్తుంది.
హ్మ్.
ఇక ఓ లెవెల్ ఉంటుంది. ఇది సన్న మంట మీద మగ్గించుకోవాలి మసాలా అన్నది. ఇప్పుడు వాటర్ పోయద్దు, ఈ మసాలా గోలాలి, గోలితేనే మంచిగా ఉంటుంది, గోలకపోతే మంచిగా ఉంటుంది టేస్ట్. నేను ఎందుకంటే ఇది ఇది మంచిగా చూడు, ఇది మంచిగా చూసిరనుకో, ఈ మసాలా గోలిందనుకో ఎక్కువ మంట పెట్టకూడదు, సన్న మంట మీద గోలాలి. తర్వాత ఎట్లా చేస్తా అన్నది ముద్ద పెడుతున్నా, ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. అవుతుంది అక్కడ కర్రీ అవుతుంది, ఇక్కడ రైస్. ఈ రెండు ఒకసారి ఏంటంటే మనకు అటు కర్రీ అవుతుంది, ఇటు రైస్ అవుతుంది. చూద్దామా, ఒక ఐదు నిమిషాలు అయింది కదా. ఇప్పుడు టమాటా వక్కలు వేసుకుందాం, ఇలా వేసుకొని కలుపుకుందాం. ఒక టమాటా అక్కడక్కడ వస్తే టేస్ట్ బాగుంటుంది.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
వాసన గుమ్మాయిస్తుంది.
హ్మ్.
బా క్యాప్సికమ్ ముద్ద వం వంకాయ లెక్క,
హ్మ్.
capsicum ముద్ద గుత్తి వంకాయ లెక్క.
గుత్తి వంకాయ లెక్క.
ఇక గుత్తి వంకాయ మనము తినాలనిపిస్తుంది, ఇట్లా capsicum ఉంటుంది, చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు గ్రేవీ మనకు ఎంత కావాలనుకుంటే బాగా పోసుకోకూడదు వాటర్. మసాలా అన్నది ఒక హాఫ్ గ్లాసు గ్లాసు గుడికి చెప్తున్నా మనకి ఎంత పడుతుంది అన్నది.
టీ గ్లాస్‌లో సగమా?
Tea glass
Tea glass. హ్మ్.
tea glass tea glass మనము కడిగి పోసిన. ఇప్పుడు ఇప్పుడు నేను ఎన్ని వాటర్ పోస్తానో చూడు. మనకు కొంచెం ఉడికే వరకనే చల్లగైనా కానీ గట్టిగా అవుతుంది. మనకు వాటర్ పోసుకుందాం.
హ్మ్.
ఎన్ని పోస్తున్నా చూడండి, మీకు ఇట్లా చూసుకుంటే పోసుకోరు ఎట్లా ఉంటుంది అన్నది, గట్టిగా అయిపోతుంది మరి. ఇప్పుడు హాఫ్ గ్లాసు పోసిన, ఈ గ్లాసు హాఫ్ పోసిన, మొత్తం ఈ గ్లాసు పోసిన అంటే లెక్క. ఇక నేను అది గ్రైండర్ గిన్నెలు వేసిన కదా, మొత్తం గ్లాస్ ఈ గ్లాసు పోసినట్లు లెక్క మొత్తం.
మనం వాటర్ తాగే గ్లాస్. హ్మ్. హ్మ్.
మీకు ఎంత అన్నది వాటర్ కొలత కావాలనుకుంటారు. ఇప్పుడు సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు ఉడకదు.
హ్మ్. చూద్దాం.
ఎట్లా ఉడికింది ఇట్లా ఈ రకంగా గట్టిగా అయినాక మనం ముద్ద వంకాయ ఎట్లా వండుకుంటాం అట్లా మసాలాతోటి ఏంటంటే capsicum ముద్ద వంకాయ అన్నట్టు capsicum ముద్దది ఎట్లా అంటారో అట్లా అనుండ్రి.
గుత్తి capsicum curry.
గుత్తు capsicum curry.
గుత్తి capsicum curry. హ్మ్.
సరే బంద్ చేసుకుంటుంది. ఈ రకంగా ఉండాలి, ఇట్లా ఉండాలి. ఇట్లా ఉంటేనే ఇది ఈ రకంగా గ్రేవీ వచ్చినాకనే బంద్ చేసుకోవాలి ఇట్లా.
హ్మ్. Ready.
Ready.
Like, share, comment, subscribe చేసుడైతే అస్సలు మర్చిపోకుర్రి.
కొత్తిమీర మర్చిపోతున్నా, కొత్తిమీర ఇష్టం, కొత్తిమీర మర్చిపోతున్నా, మర్చిపో మర్చిపోకూడదు.
మమ్మీ కొత్తిమీర మర్చిపోయినట్టు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాడు మర్చిపోకుర్రి.
ఏం మర్చిపోలే, చెప్తున్నా కదా. వాళ్ళు కూడా మర్చిపోయిన ఆవిడక ఇట్లా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
హ్మ్.
ఇక నేను కొత్తిమీర వేసినా కదా, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
<giggles>
ఇది విషయం. ఇక కమ్మగా వేసుకొని ఇట్లా తింటే వాళ్ళు వాళ్ళు ఒక్కొక్క వక్క పెట్టుకొని ఏంటంటే గుత్తిగా ఇట్లా పోస్తాం అనుకో, ఒక్కొక్కటి ఒకటి పెద్దగా ఉంటుంది. అది వంకాయ లెక్క వేసుకుంటాం కానీ అది మొత్తం తినలేక వేస్ట్ చేస్తే బాగా బాధ అనిపిస్తుంది. ఈ విషయం
హ్మ్.
నేను వేస్ట్ చేసినప్పుడు, పిల్లలు వేస్ట్ చేసినప్పుడు చూసిన, అట్లా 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 కోసి అట్లా చేయొద్దన్నది ఒకటి ఆలోచన వచ్చింది నాకు. ఇక నేనైతే మీరు చెప్పింది కరెక్టే అంటారా, కామెంట్ పెట్టుర్రి. నువ్వు అన్నది కరెక్టేనమ్మా, నువ్వు కరెక్టే చెప్పినావు అని అనుండ్రి, లేకుంటే లేదనుండ్రి. ఇది విషయం.
రెడీ.
రెడీ
గుత్తి capsicum curry.
Curry ఇట్లా.
హ్మ్.
అదిరిపోయింది.
టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది ఇది.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
వాసన అయితే గుమ్మాయిస్తుంది.
వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోర్రి. మీరు కూడా చేసుకోండి.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే పంపించండి అర్జెంటుగా. అర్జెంటుగా పంపిస్తే ఏంటంటే ఫ్రెండ్స్ కూడా మీకు మంచి వంట చెప్పినవు అని మంచిగా చెప్తారు. మీ ఫ్రెండ్స్ కూడా ఇంకా ఫ్రెండ్స్ అవుతారు బాగా.
<chuckles> హ్మ్.
ఇది విషయం.
ఓకే.
ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంట అంటే మనకు ఏంటంటే పెద్దగా అనిపిస్తుంది. గ్రేవీ చేసుకొని మనం వండుకుంటే కమ్మగా తినచ్చు. ఇక మనం పిల్లలు అందరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ స్కూల్ గుడక కలిపి పెడితే ఆరాం తినేస్తారు. బాక్స్ ఖాళీ. ఇది విషయం. ఈ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే అర్జెంట్ లైక్ లైక్లు లైక్లు ఇస్తుంటే మన వీడియోస్ అనేది రన్నింగ్ అవుతుంటే ముందు ముందు మేము ముందుంటా. ఏంటంటే సబ్స్క్రైబ్ నచ్చితే చేసుకోరు, లేకుంటే లేదు. ఇక టేస్ట్ తగ్గం, మనం తగ్గం. ఇది ఇంకా కొత్తిమీర కొట్టాలి పెట్టాలని నాకు ఇష్టం అనిపిస్తుంది. ఇట్లా ఇట్లా ఉడకబెడతా.
హ్మ్. రెడీ.
కొత్తిమీర అయితే బాగా ఇష్టము. మీకు కూడా ఇష్టమా? కామెంట్ పెట్టు. ఇది విషయం. Ready ready ready.
గుత్తి capsicum curry. ఇగో చూడుర్రి ఎంత బాగా చేసింది మమ్మీ. వావ్! చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది. తినాలి తినాలనిపిస్తుంది. ఎట్లా చేసింది మమ్మీ. సూపర్. ఇట్లా చేసుకొని తినుర్రి. ఆహా ఏమి రుచి, తినాలి మైమరిచి అంటారు. ఖచ్చితంగా అంటారు. ఈ ఫ్లే ఈ స్మెల్కే నోట్లో వాటర్ వస్తుంది. <chuckles> సూపరే మమ్మీ. ఇట్లా గ్రేవీ గ్రేవీగా నాకు ఇష్టం. ఇట్లా గ్రేవీ గ్రేవీగా క్యాటరింగ్ ఇప్పుడు క్యాటరింగ్కి ఇస్తే వాళ్ళు ఇట్లనే తీసుకొని వస్తారు.
అవును,
వాళ్ళ స్టైల్లో చేసింది మమ్మీ. ఇదైతే
గుత్తి క్యాప్సికమ్ అని అంటావు, మరి గట్ల కట్ చేసినావు అంటుకుంటారేమో. అట్లా కట్ చేస్తే ఏంటంటే అట్లా వాళ్ళు వేస్ట్ చేస్తారు, పిల్లలు వేస్ట్ చేస్తారు.
హ్మ్.
మనం పెద్దవాళ్ళం కూడా బాగా పెట్టుకొని అన్ని కర్రీస్ ఉంటాయి కదా, వేస్ట్ అవుతుంది. అట్లా ఇట్లా చేసుకుంటే బాగానే ఉంటుంది.
హ్మ్. బిర్యానీ ఆకు కూడా బా సూపరే.
సూపరా?
మస్తు మస్తు టేస్ట్ ఉంది.
కాలుతుంది మెల్లగా, రైస్ కూడా కాలుతుంది.
హ్మ్. ఇట్లా ఒక మక్క పెట్టుకొని తింటే అద్దిరిపోతది టేస్ట్.
కాలుతుందా?
రెండు వేడిగున్నాయి. <laughs> పొగలు పొగలు వస్తున్నాయి.
<laughs> టాస్క్ అవుతుందా?
తినుడు కష్టమే, టాస్కే. కానీ ఉడికింది ఇగో చూడుర్రి. ఇగో ముక్క ఇగో ఇట్లా ఇగో నుజ్జు నుజ్జు అయిపోతుంది.
మంచిగా ఉడుకుతుంది.
ఇట్లా ఇట్లా అయితే మంచిగా ఇట్లా ఇట్లా కలుపుకొని తింటే ఆహా ఏమి రుచి, తినాలి మైమరిచి.
మై మచ్చి తినాలి.
బా అదిరిపోయింది టేస్ట్. సూపర్ ఉంది. మస్తు చేసినా మమ్మీ. కంచం కంచం మొత్తం ఖాళీ చేసేస్తారు. కంచాలు కంచాలు తినేస్తారు. ఇక మీ ఇంట్లోనైతే ఆ రోజు ఇక మంచిగా తింటారు.
పండగనే. పండగనే.
పండగనే మంచిగా తింటారు. పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మంచిగా స్పైసెస్ కూడా మైల్డ్గా ఉన్నాయి.
హ్మ్.
ఎంత బాగుందో. అబ్బా! ఆహా! ఏం రుచి. ఆహా! ఆహా! ఓహో! ఓహో! అని అనాల్సిందే. అట్లుంది. ముక్క కూడా. మిమ్మల్ని ఊరించుడు కాదు, మీరు కూడా చేసుకోరి. చేసుకొని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. సూపర్ ఉంది. మస్తుంది. నాకు కొద్దిగా జ అంటే ఇప్పుడు వెదర్ చేంజ్ అయింది కదా, కొద్దిగా జలుబు అయినట్టు అయింది. ఇట్లా మమ్మీ ఇట్లా మసాలా మసాలా వేయమంటే ఇట్లా చేసింది.
జలుబయింది. తేజకు జలుబయింది.
హ్మ్.
నాకైంది.
హ్మ్.
నాదయిపోయింది. తేజకయింది.
హ్మ్. హ్మ్.